భవానీ దీక్షల విరమణ సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు విజయవాడ మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్ర తెలిపారు. భక్తులందరికీ తాగునీరు అందచేయడంతో పాటు వెయ్యి మంది సిబ్బందితో పారిశుద్ధ్య పనులు చేపట్టామని వెల్లడించారు. భవానీ దీక్షల విరమణల వేళ ఏర్పాట్లపై మరింత సమాచారాన్ని వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్రతో ముఖాముఖి ద్వారా మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
భవానీ దీక్షల విరమణ కార్యక్రమం ఇంద్రకీలాద్రిలో ఘనంగా జరుగుతుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించి విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ దీక్షకు సంబంధించి ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉందండి?
మనకి ఇరవై ఒకటి అంటే ఈ రోజు నుంచి ఇరవై ఐదో తారీఖు లోపల దాదాపుగా సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ భక్తులు వస్తారని చెప్తున్నారు. యావరేజ్ ఒక వన్ ల్యాక్ పర్ డే అని అనుకుంటున్నాము. వీఎంసీ తరపు నుంచి చూస్తే మనకి డ్రింకింగ్ వాటర్, శానిటేషన్ రెండు కూడా బాధ్యతలు మాకు ఉంది కాబట్టి డ్రింకింగ్ వాటర్ సంబంధించి దాదాపుగా పది లక్షల వాటర్ బాటిల్స్, ఐదు లక్షల వాటర్ ప్యాకెట్స్, అలాగే టాయిలెట్స్ సంబంధించి దాదాపుగా నూట యాభై మొబైల్ టాయిలెట్స్ కూడా మనం పెట్టడం జరిగింది.
అలాగే ఈ భక్తులు ఒకేసారి లక్షలాది మంది వచ్చే అవకాశం ఉంది సార్. దీనికి సంబంధించి వాళ్ళకి అసౌకర్యం కలగకుండా ఎలాంటి చర్యలు చేపట్టారు?
మనకి ఆల్రెడీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ త్రూ ఒక యాప్ కూడా తయారు చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దీనిపైన సమీక్షలు తీస్తూ ఎంటైర్ స్టేట్లో అందరు కలెక్టర్స్తో కూడా సార్ మాట్లాడుతూ ఎంతమంది రావచ్చని ఒక అంచనా కూడా యాప్ ద్వారా తీసుకుంటున్నారు. సో that మన ఆర్టీసీ ద్వారా ఉండొచ్చు, రైల్వేస్ ద్వారా ఉండొచ్చు, ఎవ్రీడే ఎంతమంది వస్తారు యాక్చువల్గా అనేది కూడా డేటా సేకరిస్తున్నాము జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా కూడా. సో అక్కడి నుంచి వస్తుంది కాబట్టి మనకి ఆ నంబర్తో పాటు ఇక్కడ కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది.
కృష్ణానది స్నానాలకు సంబంధించి భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మనకి చూస్తే ఘాట్లు అన్నీ కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. అక్కడ దాదాపుగా ప్రతి ఘాట్కి ఒక hundred to one fifty points shower కూడా పెట్టడం జరిగింది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి, దుర్గమ్మ టెంపుల్ వైపు నుంచి. సో ఎక్కడ వాళ్ళు వచ్చిన వెంటనే స్నానం చేసి, అంటే దర్శనం అయిన తర్వాత, గిరి ప్రదక్షిణ అయిన తర్వాత స్నానం చేసిన తర్వాత మాకు ఛాలెంజ్ ఏంటంటే ఆ రెడ్ క్లాత్ అనేది ఏమి వదిలేస్తారో వెంటనే with in half an hour అన్ని రెడ్ క్లాత్ కూడా కన్వేయర్ బెల్ట్ ద్వారా తీసుకోవడానికి అన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎంతమంది సిబ్బందితో పారిశుద్ధ్య పనులు కానీ తాగునీరు దీనికి సంబంధించి ఎంతమంది వీఎంసీ సిబ్బంది పనిచేస్తున్నారు సార్?
దాదాపుగా మన అందరూ కలిపితే ఒక వెయ్యి మంది దీనికోసమే ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. అంటే నగరం మనకు అరవై నాలుగు వార్డు ఉన్నాయి, అందులో ఒక సర్కిల్లోనే ఈ యాక్టివిటీ జరుగుతుంది. సో నార్మల్ శానిటేషన్ డిస్టర్బ్ అవ్వకుండా ఈ శానిటేషన్ కోసమే మనం అవుట్సోర్సింగ్లో దీనికి సంబంధించి ఒక వెయ్యి మంది డెడికేటెడ్ టీం దీనికోసం పనిచేస్తున్నారు.
ఇది ఈ విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర గారు చెబుతున్న విషయాలు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టామని చెబుతున్నారు. రోజుకి లక్ష మంది వరకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. అదేవిధంగా వెయ్యి మంది పారిశుద్ధ్య సిబ్బంది, వీఎంసీ సిబ్బందితో భక్తులందరూ కూడా తాగునీరు కానీ అలాగే పారిశుద్ధ్య పనులు కూడా చేస్తున్నామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ సో గోపితో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.